బాల్కొండ మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో రూరల్ సీఐ శ్రీధర్ రెడ్డి satyanews తో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాహనదారులు తప్పనిసరిగా ట్రాఫిక్ నియమాలు పాటించాలని సూచించారు. రూరల్ సీఐ శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, మద్యం సేవించి వాహనం నడిపితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు కూడా నిర్వహిస్తున్నామని తెలిపారు. వాహనదారులు తప్పనిసరిగా ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించాలని సూచించారు. శాంతి భద్రతలపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నామని తెలిపారు.
నిజామాబాద్ జిల్లా మరి ఆర్మూర్ రూరల్ కు సంబంధించినటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ అయినటువంటి శ్రీధర్ రెడ్డి గారితో మనం ఉన్నాము. వారి నుండి రోడ్డుకు సంబంధించినటువంటి ప్రమాదాలు తప్పు జరగకుండా మరి పలు సూచనలు కానీ మరి పలు ఆదేశాలు కానీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Good evening to all. ముఖ్యంగా ఆర్మూర్ రూరల్ సర్కిల్ పరిధిలో అలా బాల్కొండ, ముప్కాల్, మెండోరా, వేల్పూర్ మరియు నందిపేట పోలీస్ స్టేషన్ పరిధిలో గల అన్ని గ్రామాల ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, టూ వీలర్స్ బైకులు కానీ స్కూటీలు కానీ ఏదైనా నడిపేటప్పుడు తప్పకుండా అందరూ కూడా హెల్మెట్ ధరించవలసిందిగా మేము కోరుచున్నాము. అదేవిధంగా త్రిబుల్ రైడింగ్ కానీ మైనర్ రైడింగ్ కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయవద్దని, వీలైనంత వరకు దాన్ని అవాయిడ్ చేయవలసిందిగా కోరుచున్నాము. ప్రతి ఒక్కరు కూడా రోడ్డు నిబంధనలు పాటిస్తూ డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్, ఆర్సీ కలిగి ఉన్నట్లయితే దురదృష్టవశాత్తు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు, ఒకవేళ మనకు ప్రమాదం జరిగినా లేదా మన వల్ల ఎదుటివారికి ప్రమాదం జరిగినా కూడా, ఈ రెండు సందర్భాలలో కూడా వెహికల్ ఇన్సూరెన్స్ అనేది ఆ కుటుంబాన్ని ఆదుకోవడం జరుగుతుంది. అదేవిధంగా బైకులు కానీ కార్లు కానీ నడిపే ప్రతి ఒక్కరూ ఆర్టీఏ అధికారులు సూచించిన ఫార్మాట్లో వెహికల్ నంబర్ ప్లేట్ ఉంచవలసిందిగా కోరుచున్నాము. దీనిపైన tampered number plate, without number ప్లేట్కు special drive చేయడం జరిగింది. ఈ నంబర్ ప్లేట్ కరెక్ట్ ఉండడం వల్ల మనకున్న ఉపయోగం ఏంటంటే, ముఖ్యంగా ఏదైనా అఫెన్స్ జరిగిన సందర్భంలో మనం సీసీ కెమెరాలను యూజ్ చేసుకొని వెహికల్ని ట్రేస్ చేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అలాంటి సందర్భాల్లో వెహికల్ నంబర్ ద్వారా మనము కేసును పరిశోధించడానికి వీలవుతుంది. వెహికల్కు నంబర్ ప్లేట్ లేని సందర్భంలో కీలకమైన కేసులలో కేసును ఛేదించడం అనేది చాలా కష్టమవుతుంది. అదేవిధంగా చైన్ స్నాచింగ్లకు ముఖ్యంగా చాలామంది ట్యాంపర్డ్ నంబర్ ప్లేట్ లేదా without number plate vehicle use చేయడం జరుగుతుంది. సో ప్రజలందరూ కూడా విధిగా నంబర్ ప్లేట్లు ఉన్న వెహికల్లు, అదేవిధంగా ఆర్టీఏ అధికారులు సూచించిన ఫార్మాట్లో వెహికల్కి సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, ఆర్సీ కానీ ఉంచుకోవాల్సిందిగా కోరుచు, ముఖ్యంగా అతివేగంగా నడపడం, రేసింగ్ లాంటివి పోవడం పోకుండా యువత అందరూ కూడా జాగ్రత్తగా నడపాలి. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్ విషయంలో కూడా స్ట్రిక్ట్ ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరుగుతుంది. డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది చాలామంది నడిపే టైంలో ప్రమాదం జరిగే వరకు కూడా నేను చాలాసార్లు నడిపినాము, ఎప్పుడు ఎలాంటి ప్రమాదం కాలేదు అనే కాన్ఫిడెన్స్ తోటి నడపడం జరుగుతుంది. కానీ మనకు ఎప్పుడైతే ఇంటాక్సికేషన్ కండిషన్లో ఉండి మద్యం తాగి ఉన్నప్పుడు మన మెదడు నుంచి వివిధ శరీర భాగాల కోఆర్డినేషన్ అనేది దెబ్బతిని ప్రతిస్పందన అనేది లేట్గా రావడం జరుగుతుంది. దానివల్ల క్షణంలో సెకండ్లలో ప్రమాదాలు జరిగి ఎదుటివారికి లేదా మనకు ప్రమాదాలలో నష్టం జరిగే ఛాన్స్ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ సూచనలు పాటిస్తూ రోడ్డు భద్రతా నియమాలను పాటిస్తూ సేఫ్ జర్నీ చేయవలసిందిగా సర్కిల్ పరిధిలోని ప్రజలందరినీ కోరడం జరుగుతుంది.